Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం కరివేపాకు రైస్ చేసుకుందాం పొడితోటి, చాలా బాగుంటుంది. దానికోసం పాన్ పెట్టుకొని కళాయో ప్యాన్ ఏదో ఒకటి పెట్టుకోండి. ఒక టూ స్పూన్స్ గీ వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. గీ వేడెక్కింది కదా, ఒక పావు స్పూను జీరా వేసుకోండి, ఒక పావు స్పూను పసుపు, కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్. ఆల్రెడీ మనం పొడిలోని సాల్ట్ వేసాము. ఈ పొడి కరివేపాకు పొడి వీడియో మన ఛానల్లో ఉంటుంది చూడండి. కరివేపాకు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి కలిపి అన్నీ బాగా ఫ్రై చేసి చింతపండు కొంచెం, ఉప్పు కొంచెం వేసి మనం ఆ పొడి తయారు చేసాం కదా. జీరా వేగుతుంది కదా, ఇప్పుడు మనం తీసుకున్న రైస్ వేసుకోవాలి. ఇందులో పొయ్యి ఆఫ్ చేసేయండి. మనం ఉంచుకున్న పొడి మనం తీసుకునే రైస్ బట్టి ఒక టూ స్పూన్స్ నేను వేసుకున్నాను. ఎక్కువ రైస్ అయితే ఫోర్ స్పూన్స్ వేసుకోండి. చాలా రుచిగా హెల్తీగా మనకి కరివేపాకు కారం రైసు రెడీ అవుద్ది. ఇది బాక్సులకు కూడా ఈజీగా పెట్టుకో. కొంచెం జీడిపప్పు వేసారనుకోండి, ఉదయాన్నే బాక్సులకు కూడా ఈజీగా తయారైపోతుంది. చూసారు కదా, కరివేపాకు రైసు రెడీ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది మనం మార్నింగ్ బాక్సుల్లో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కాజు కూడా పోపులో వేసుకుంటే పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు అంటే తినరు కదా, ఇలా చేయడం వల్ల ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching. చూసారు కదా, కరివేపాకు రైసు రెడీ అయింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇది మనం మార్నింగ్ బాక్సుల్లో కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కాజు కూడా పోపులో వేసుకుంటే పిల్లలకి బాక్సుల్లో పెట్టడానికి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. కరివేపాకు అంటే తినరు కదా, ఇలా చేయడం వల్ల ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.